అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక్ కల్వా. ఇది నా ప్రయాణం.
ఈరోజు సింగపూర్లో one of the most happening places అయిన ఆర్చర్డ్ రోడ్లో ఉన్న పుల్మన్ ఆర్చర్డ్ స్టే ఎక్స్పీరియన్స్ చూద్దాం. హోటల్ లుక్ చాలా మోడర్న్గా అండ్ డెకరేషన్ అంతా ఈ చైన్స్తోనే ఉంది. చూడడం చాలా బాగుంది. అన్ని హోటల్ అమ్యూనిటీస్ ఫోర్త్ ఫ్లోర్లోనే ఉంటాయి. జిమ్, పూల్, రెస్టారెంట్స్, లాంజ్ అన్నీ. ఇది Atelier lounge and bar. Morning coffee నుంచి డ్రింక్స్ అండ్ అలా రిలాక్స్ అవ్వను, ఫ్రెండ్స్ are ఏదైనా మీట్స్కి బాగా యూస్ చేసుకోవచ్చు. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ దాకా ఓపెన్ ఉంటుంది. ఇవి club rooms. Club lounge access ఉండే వాళ్ళకి ఆఫర్ చేసే రూమ్స్. నేను ఎఫ్ వన్ పీక్ సీజన్లో వచ్చాను కాబట్టి సూట్స్ అవైలబిలిటీ లేవు. మ్యాక్స్ ఈ క్లబ్ రూమ్సే ఉన్నాయి. So club lounge opposite room ఇచ్చారు.
ఇది డ్రింకింగ్ వాటర్ ట్యాప్. కమోడ్కి జెట్ స్ప్రే, హోస్ పైప్ ఏం ఉండదు. వాటర్ అండ్ డ్రైయింగ్ అంతా ఈ ఆటోమేటిక్ బటన్స్. బ్రేక్ఫాస్ట్ బుఫే నుంచి డిన్నర్ దాకా ఈడెన్ రెస్టారెంట్లో సర్వ్ చేస్తారు. ఇవి buffet and à la carte menus. Lounge access ఉన్న వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఆర్కైవ్ క్లబ్లో కూడా సర్వ్ చేస్తారు. ఇది చిన్నది, లైట్గా తిని కొంచెం ప్రైవేట్గా ఉండాలి అంటే ఇక్కడికి రావచ్చు.
స్ప్రెడ్ తక్కువ, బట్ ఇక్కడ అలకార్ట్ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ కూడా ఉంది. కాకపోతే per head one item order చేయొచ్చు. ఈవినింగ్ లౌంజ్ యాక్సెస్ కూడా ఇక్కడే. షాంపైన్స్, వైన్స్, విస్కీస్ ఎక్సెట్రా. ఇవి ఇక్కడ ఉన్న drink options, good day options. నాకు అటెండ్ చేసిన పర్సన్ పేరు డిలన్. చాలా యాక్టివ్గా సజెస్ట్ చేశాడు, సర్వ్ చేశాడు. ఈ ఎంటైర్ స్టే త్రీ డేస్కి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయింది. ట్వంటీ సిక్స్ కే అకార్ పాయింట్స్తో పే చేశాను. పక్కనే రెండు M R T stations, luxury shopping malls, flagship stores, restaurants, crowds, మంచి సిటీ వైబ్తో స్టే చేయను. One of the best places సింగపూర్లో Orchard Road. Next two Michelin starred Indian restaurant తేవర్లో dining experience ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక్కడ దాకా ఉన్నందుకు thanks. Feedback ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. నేను కార్తిక్ కాల్వ. మళ్ళీ ఇంకో ప్రయాణంలో కలుద్దాం. సెలవు.